అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఇప్పుడు మన వీడియో వచ్చేసి జన్మభూమి 2 మళ్ళీ మొదలు కానుంది త్వరలో అని చెప్పేసి ఈ రోజు ఈనాడులో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఏంటంటే అక్క జన్మభూమి కమిటీలు మళ్ళీ వచ్చేసినాయంట కదా, సో వాలంటీర్లను తొలగించేస్తున్నారంట అని కొంతమంది అడుగుతున్నారండి. అసలు జన్మభూమి త్వరలో అని ఎందుకు వేశారు, జన్మభూమి అంటే ఏమిటో కూడా చాలా మందికి తెలియదని నాకు ఈ విషయం ద్వారానే అర్థమైందండి. అసలు జన్మభూమి అనే ప్రోగ్రామ్ ఏంటి అంటే చాలా మట్లుకు మేము స్కూల్లో చదివేటప్పుడు అయితే మాకు తెలిసింది. మేము చైల్డ్ ఏజ్ లో ఉన్నప్పుడైతే జన్మభూమి అంటే ముఖ్యంగా మొక్కలు నాటడం, పరిసరాలను శుభ్రంగా ఉంచడం ఇలా చేసేవాడిని స్కూల్లో ఉన్నప్పుడు. కానీ నాకు మ్యారేజ్ అయిన తర్వాత జన్మభూమి కోసం ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసింది. అదేంటి అంటే ముఖ్యంగా మనకి జన్మభూమి కార్యక్రమం అనేది చాలా మంచి పనులు చేయడానికి పెడతారండి. అంటే ఇదివరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రచ్చబండ అని ఒక ప్రోగ్రామ్ జరిగేది. సో జన్మభూమి అంటే జన్మభూమి కమిటీలు కాదండి. జన్మభూమి అంటే ముఖ్యంగా మనది హరితాంధ్రప్రదేశ్ గా గాని స్వర్ణాంధ్రప్రదేశ్ గా గాని తీర్చిదిద్దుతాను అని చెప్పి నినాదాలను పెట్టి వాటి ద్వారా మన ఆంధ్రప్రదేశ్ లో ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని వచ్చిన పార్టీ ప్రతి ఒక్కటి కూడా ఏదో విధంగానైతే వాళ్ళ ప్రతి లబ్ధిదారులకి అందుతున్నాయా లేదా అనే విషయాన్ని జన్మభూమి మీటింగ్ ద్వారా అయితే ప్రజలకు తెలిసేలా చేస్తారండి. అది ఏంటి అంటే ముఖ్యంగా జన్మభూమి కార్యక్రమంలో భాగంగా ప్రతి 3 నెలలకు గాని లేదా 6 నెలలకు గాని ప్రతి వార్డు లేదా ప్రతి గ్రామంలో జన్మభూమి కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి. అంటే జన్మభూమి కార్యక్రమం అంటే మీటింగ్, ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారు. అందులో చాలా మంది లబ్ధిదారులు వాళ్ళకి ఇల్లు లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా, అలాగే ఓటర్ ఐడి లేకపోయినా, ఏది లేకపోయినా సరే వాళ్ళు అక్కడ అప్లై చేసుకుంటే అది ఎందుకు రాలేదో రీజన్ తో సహా కూడా మనకి మళ్ళీ జన్మభూమి టైంకి అందే రీజన్స్ అయితే వచ్చేసేయండి. చాలా మంది చెప్పాలంటే జన్మభూమిలోనే రేషన్ కార్డులు పొందిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. జన్మభూమి కార్యక్రమం అంటే దాని పేరు తెలియక చాలా మంది అదేదో చిన్న మీటింగ్, ఈ రోజు మీటింగ్ ఉందంట రమ్మంటున్నారు అని అనుకునేవారు. దాని పేరే జన్మభూమి కార్యక్రమం అండి. జన్మభూమి కార్యక్రమంలో ఏంటంటే ఇల్లు లేకపోయినా, మనకి పెన్షన్ రాకపోయినా, లేదంటే మనకి ఏదైనా లోన్లు పెట్టుకుంటే రాకపోయినా అవన్నీ కూడా అధికారులే, ఒక ఎంఆర్ఓ, విఆర్ఓ, వీళ్ళంతా ఎంపీడీఓ గారు, ఇలా ప్రతి వారు కూడా మన గ్రామానికి లేదా మన వార్డుకి వచ్చి ఆ మీటింగ్ లో ఉంటారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ప్రాబ్లం ఏంటో చెప్తే వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ గల వ్యక్తి దగ్గరికి వెళ్ళి మన అర్జీని అయితే మనం సమర్పించుకోవచ్చండి. ఇలా ప్రజల దగ్గరికి అధికారులు అనే ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమమే జన్మభూమి. అంతే తప్ప జన్మభూమి అంటే అదేదో పెద్ద కమిటీలు ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా మంది అపోహలో ఉన్నారు. వారి కోసమే ఇంకా ఇందులో చాలా విషయాలను అయితే చేర్చారండి ఈ ఇయర్. ముఖ్యంగా చాలా ఫ్యామిలీస్ ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహించే విధంగా అయితే చర్యలను తీసుకోవాలి అని తీసుకున్నారండి. ఎందుకంటే పథకాల కోసం చాలా మంది విడిగా ఉంటున్నారు. రేషన్ కార్డు విడిగా ఇద్దరు కూడా వేరే వేరే చోట ఉంటే మాత్రమే రేషన్ కార్డు ఇస్తారనే ఉద్దేశంతో చాలా మంది ఏం చేస్తున్నారంటే అత్తగారి దగ్గర నుంచి విడిపోయి వేరే హౌస్ లో రెంట్కు ఉండడానికి ట్రై చేస్తున్నారు. సో దీనివల్ల ఉమ్మడి కుటుంబాల్లో బలోపేతం తగ్గుతుంది. సో ఉమ్మడి కుటుంబాలని మనం ప్రోత్సహించి బలోపేతం చేయాలి. అలా చేయాలి. తల్లిదండ్రులను పిల్లల దగ్గరే ఉంచాలి, పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గరే ఉంచాలి. ఇలా వారి కుటుంబాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ జన్మభూమి కార్యక్రమం మీటింగ్ లో అయితే చెప్పడం జరిగిందండి. సో ఇక నుంచి కలిసి ఉన్నా సరే రేషన్ కార్డులు విడిగా ఇవ్వడం, అలాగే పథకాలు కూడా విడివిడిగా వాళ్ళకి అందించడం ఏర్పాటు చేస్తానని అయితే ఈ మీటింగ్ లో చెప్పారండి. ఆ ఆర్టికల్ ని నేను మీకు వీడియోలో స్క్రోల్ చేస్తాను, అలాగే మన వాట్సాప్ ఛానల్లో కూడా పెడతాను, ఇంకా కమ్యూనిటీ ట్యాబ్ లో కూడా పోస్ట్ అయితే చేస్తాను. ఒకసారి మీరైతే చూడొచ్చండి అక్కడ ఈ ఇన్ఫర్మేషన్ ని. అలాగే వాలంటీర్లను కూడా పేదరిక నిర్మూలనకు మనము వినియోగించుకోవచ్చు అని చెప్పి మాజీ మంత్రి కాలా శ్రీనివాసరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అందులో భాగంగా ఏంటి అంటే పేదరిక నిర్మూలన అంటే ఇందులో మనకి ఎవరు కొంచెం ఉన్నత స్థాయిలో ఉన్నారు, ఎవరు పేదవారు అనే విషయాన్ని మనకి వాలంటీర్ల ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు స్థానికులు కాబట్టి వాళ్ళకి కొద్దిగా అవగాహన ఉంటుంది. అలాగే వాళ్ళకి సర్వే బాధ్యతలను కూడా అప్పజెపితే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఆయన చెప్తే సీఎం గారు అయితే సానుకూలంగా అయితే స్పందించారండి. ఈ ఆర్టికల్ కూడా నేను జడ్జ్ చేస్తాను. ఎందుకు అంటే చాలా మంది నీకు సీఎం గారు ఓన్ గా చెప్పారా అంటున్నారు. లేదండి, అందులో చాలా మందికి పేపర్ చదివే అలవాటు తక్కువగా ఉంటుంది, దానివల్ల ఇటువంటి అపోహలు ఏర్పడుతున్నాయి. అందువల్ల నేను మీకు వీడియో ద్వారా అందిస్తున్నాను. రేషన్ కార్డుకి సంబంధించి కూడా నేను పెట్టిన వీడియో కింద చాలా మంది నీకు సీఎం గారు పర్సనల్ గా చెప్పారా అని అడుగుతున్నారు. దానికోసం కూడా ఆర్టికల్ అయితే నేను మీకు అందిస్తానండి. చాలా మందికి న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉండదు. సో ఈ న్యూస్ మీకు చేరాలి అంటే ఇలాంటి వీడియోస్ ద్వారానే చేరుతుంది. ఫేక్ ఛానల్స్ ద్వారా చేరినా దానివల్ల యూజ్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు రియాలిటీ చెప్పరు, మిమ్మల్ని భయపెట్టే విధంగా చెప్తారు, నిజాన్ని దాచేస్తారు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మంచి విషయాలను చెప్పాలనే షేర్ చేస్తున్నాను, అంతకన్నా ఏం కాదు. మీకేమనిపించింది, మీరేమనుకున్నారో అసలు జన్మభూమి అంటే మీరైతే తెలియచేయండి. ఇంకా చాలా విషయాలను అయితే చర్చించారు. అందులో నేను ముఖ్యమైన 2 పాయింట్లు మాత్రమే చెప్పాను. ఎందుకు అంటే ఇవి గ్రామాల్లో మనకు దగ్గరగా ఉండేవి, మన కోసం చేసేవి కాబట్టి. Thanks for watching అండి. బాయ్.